హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే మా ఇంట్లో స్పెషల్ రెసిపీ అనమాట ఇది. నేను మా ఇంట్లో ఇంతవరకు ఎప్పుడూ ఇలా చేయలేదండి, ఇలా కొత్తగా ట్రై చేయలేదు ఈ కూరని. ఫస్ట్ టైం చేశాను, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరి ఇంతకు ఇది నేను ఎలా చేశాను ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అంతకంటే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం chellichethivantalu channel చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మామూలుగా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియోని 5 నిమిషాలు చూసినా 10 నిమిషాలు చూసినా సరే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా విలువైనది. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా చూసేద్దాము. ఇదైతే క్యాలీఫ్లవర్ చూసారు కదా, క్యాలీఫ్లవర్ని అయితే నేను ఫస్ట్ ఒకటి తీసుకున్నాను. మొత్తాన్ని తీసుకొని దీనిపైన ఉన్నటువంటి గ్రీన్ కలర్ ఆకులు ఉంటాయి కదా, వాటి మొత్తాన్ని కూడా ఇలాగా తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియో నేను సరిగ్గా పెట్టలేదు చూసారా, నా ఫేస్ కనిపించుకోకుండా ఓన్లీ ఆ క్యాలీఫ్లవర్ ఎలా ఉంది ఏంటి నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను తప్ప నా ఫేస్ అయితే చూపించి మీకు వీడియో అయితే ఇక్కడ చేయడం లేదనమాట. ఇంకా అది కట్ చేసే ప్రాసెసే చూపిస్తున్నానండి నేను, ఓకేనా? ఇంక ఇలాగ అన్నీ తీసేసుకున్నాను వీటి నుంచి. ఇంకోటి ఏంటంటే మనం క్యాబేజీ కానీ క్యాలీఫ్లవర్ కానీ బయట నుంచి కొనుక్కొస్తాం కదా, వాటిలలో కొన్నిట్లలో పురుగులు ఉంటాయన్నమాట. ఆ పురుగులు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చూసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఒకసారి ఇలాగే మా వారు ఒకటి తీసుకొచ్చారనమాట. అసలు దాంట్లో ఎన్ని పురుగులు ఉన్నాయండి. ఫస్ట్ టైం మళ్ళీ మా వారు మా ఇంటికి తీసుకురావడం ఆ ఫ్లవర్ని. ఇంకా నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు చేయలేదనమాట ఆ కర్రీని, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి మనం ఏదైనా చూసామనుకోండి మనకి ఇంకా డౌట్ డౌట్గా ఉండి తినాలనిపించదు కదా, అది ఎంత ఇష్టమైనదైనా సరే. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అయితే చేయలేదు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాను కదా అన్నిటిని, ఇందులో అయితే ఒక్క పురుగు కూడా రాలేదండి. నీట్గా చూసుకొని అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు గోరువెచ్చగా వాటర్ అయితే వేడి చేస్తున్నాను. గోరువెచ్చగా చేసుకుంటే సరిపోతుందండి. గోరువెచ్చగా కూడా వాటర్ ఎందుకు చేసుకోవాలంటే మనం గోరువెచ్చని వాటర్ వేయడం వల్ల అల్లో ఉన్న చిన్న చిన్న పురుగు లాంటివి ఏమైనా ఉంటే పైకి తేలుతాయి అనమాట వెంటనే. చూసారు కదా, ఏమీ రాలేదు. అంటే కాయ నెంబర్ 1, ఫ్లవర్ నెంబర్ 1గా ఉంది క్యాలీఫ్లవర్. ఇంక ఇవైతే బీన్స్ చూసారు కదా, బీన్స్ని అయితే ఇలాగ నేను సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. వీటిని కూడా హాఫ్ బాయిల్ చేసి ఉడికించుకోవాలి. ఇలాగా ఒక చిన్న గిన్నెలో నీళ్ళు పోసుకొని అందులో ఉడికించుకుంటున్నాను. ఒక సైడ్ ఏమో క్యాలీఫ్లవర్ తురుము, ఇలాగా వేటికి వాటికి సపరేట్గా గోరువెచ్చని వాటర్లో ఉడికించేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికాయ లేదో ఒకసారి చూద్దాము. చూసారు కదా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇట్లా ఉన్న వాటర్ మొత్తం వంపేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు చల్లారిపోతాయి.
ఇంకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద టమాటో ఇలాగ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, అది కూడా సన్నగా కట్ చేసి ఇలాగా పక్కన పెట్టి ఉంచేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ఒక మందపాటి కళాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో పోపు గింజలు వేసేసుకోవాలి. మా ఇంట్లో మేము ఆయిల్ పోసుకునేది చాలా చిన్నగా ఉంటుంది, అంటే హోలు, అది కొంచెం లేట్ అవుతుందండి పోసేసరికి. అందుకనే కొంచెం చూసారు కదా, వాయిస్ ఒక్కడొచ్చింది, ఆ ఆయిల్ మరొక చోట ఉండిపోయింది, అది స్లోగా వస్తూ ఉంటుంది అనమాట. పోపు గింజలు కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు గింజలన్నీ మగ్గిన తర్వాత చిటపటలాడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలన్నమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఓకేనా? అలాగే chellichethivantalu channel నాది సెకండ్ ఛానల్ కూడా ఉందండి, chellichethivantalu veg non veg అని ఉంటుంది. ప్లీజ్ ఆ ఛానల్ కూడా మనదే, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇప్పుడైతే టమాటో ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు చూసారు కదా, కొంచెం గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటో ముక్కల్ని కూడా వేసేసుకున్నాం కదా, ఇంకొక 2 మినిట్స్ పాటు వీటిని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుంటే త్వరగా కుక్ అయిపోతాయండి. చాలామంది మూత లేకోకుండా ఇలాగా చాలాసేపు ఉడికిస్తారు కదా, కానీ మూత పెట్టుకోవడం వలన మనకి చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట ముక్కలు అనేవి. ఇంక ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి ఇందులో. ఇప్పుడు ముందుగానే మనం హాఫ్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బీన్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, బీన్స్ ఎంత గ్రీన్గా ఉన్నాయి ఇందాక, హాఫ్ బాయిల్ చేసాక కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోయాయి కదా. ఆకుకూరలు కానీ లేదా ఇలా గ్రీన్ కలర్లో ఉన్న వెజిటేబుల్స్ అయినా ఏ అయినా సరే మనం వాటర్లో హాఫ్ బాయిల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కలర్ అనేది చేంజ్ అయిపోతాయి ఉడికిపోయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కొంచెం వాటర్లో క్లీన్ చేసేసి వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి గరిటెతోటి ఇలా కలుపుకుందాము. ఈ యొక్క 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఆల్రెడీ వీటిని హాఫ్ బాయిల్ చేసుకున్నాను కదా బీన్స్ని, అందుకని ఒక 5 నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఉప్పు అలాగే కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతోటి ముక్కలన్నిటిని ఇలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా సింపుల్, చాలా ఈజీ, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలిద్దరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మా వారు కూడా నేను ఈ కర్రీ చేశానంటే నమ్మలేదన్నమాట, ఎందుకంటే అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. ఇంకోటి ఎప్పుడు ఇలా నేను ట్రై చేయలేదు కదా, ఫస్ట్ టైం ఇలాగ ట్రై చేశాను కాబట్టి మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చిందండి ఇలాగైతే.
ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వీటిని కూడా వాటర్లో వేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, వాటిలో ఉన్న వాటర్ మొత్తాన్ని తీసేసి క్యాలీఫ్లవర్ని కూడా ఇలాగ ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి గంటతోటి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదండి, ఇలాగా చాలా సింపుల్, చాలా ఈజీ. ఇంకోటి ఏంటంటే చాలామంది ఎక్కువగా నాన్ వెజ్ తింటూ ఉంటారు కదా. కొంతమంది డైలీ నాన్ వెజ్ తిన్నా వాళ్ళకి బోరు కొట్టదండి. కొంతమందికి ఏంటంటే ఒక 2 డేస్ తిన్నారంటే మళ్ళీ నెక్స్ట్ డే తినడానికి వాళ్ళకి విసుగొచ్చేస్తుంది, తినరు కదా. కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు, ఎవరి అలవాటు వాళ్ళదనమాట. ఇంక ఇప్పుడు ఇందులో అయితే ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసాను. మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకొని వీటిని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది, త్వరగా అయిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. ఇంక ఇవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే చూసారు కదండి, వాటర్ అంతా చక్కగా పైకి తేలుతూ ఉంది. అందులో ఉన్నటువంటి వాటరు, ఆయిల్ అంతా కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం అయితే వేసేసుకున్నాను. ఒక స్పూన్ కారం వేసాను. ఇది తేజ కారం అండి, చాలా ఘాటుగా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తినాలి కాబట్టి ఒక స్పూనే వేసాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2 స్పూన్ల వరకు వేసేసుకోవచ్చు, సరిపోతుంది కరెక్ట్గా మీకైతే. మాకైతే 2 స్పూన్లు అంటే కారం ఎక్కువైపోతుంది, అందుకని ఒక స్పూనే వేసాను. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా కొంచెం యాడ్ చేశాను అనమాట. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసాను నేనైతే. మా ఇంట్లో చేయడం ఫస్ట్ టైం, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, మా వారు కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీరు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది మనం రైస్లోకి, రొట్టీలోకి, చపాతీ దేంట్లోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. దేంట్లోకైనా తినొచ్చండి, టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ రెసిపీ. టైం లేదు అనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చపాతీ చేసుకున్నప్పుడు మళ్ళీ వేరే సపరేట్గా ఏదైనా చేయాలి, టైం లేదు అనుకున్న వాళ్ళు ఇలా చేసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఈరోజు వీడియో లాగ్ వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అబ్బా ప్లీజ్ ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా విలువైనది. అలాగే ప్రతి ఒక్కరికి తెలుసండి, యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేస్తే మనీ వస్తాయని నాకే కాదు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, ప్రతి ఒక్కరూ కూడా వీడియోస్ చేస్తున్నారు కదా. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసి వీడియోస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆల్ the best. అలాగే మీ ఛానల్ కూడా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని, చాలామంది సబ్స్క్రైబర్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సపోర్ట్ ఎప్పుడూ మీకే ఉంటుంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి. Thank you అండి. Thank you for watching video.